బూత్ ఇన్ఛార్జీలకి అవమానం జరిగింది కాబట్టి నేను మాట్లాడతాకి ఇక్కడ వచ్చినాము దాని గురించి మేమంతా ఇక్కడ గ్యాదర్ అయ్యాము దీనివల్ల ఏంటంటే నేను చెప్పేది ఏంటి మీకు మీ మీకు ఇప్పుడు అలా వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఈసూ కూడా డివిజన్ ఇన్చార్ బూత్ కమిటీ వాళ్ళు వాళ్ళందరినీ రమ్మని పిలిచారు పిలిచిన తర్వాత వీళ్ళు అలా వద్దా అనుకునే లోపల నాకు మా బసరాజకి ఎక్స్ డివిజన్ ప్రెసిడెంట్కి ఫోన్లు అలా కోచంపల్లి దగ్గర నుంచి శ్రీనివాసరెడ్డి గారు చేసి మండే వెళ్దాము అనేప్పటికీ మేము వద్దని ఆపుదాం అనుకున్నాం వీళ్ళు పిలిచారు కదా అన్న అంటే వెళ్ళిరామని పంపించాం సరే శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు కదా వెళ్ళండి తర్వాత మనం శ్రీనివాసరెడ్డి గారితో మాట్లాడదాం అని చెప్పి అనుకున్నాం యాక్చువల్గా మేము అనుకుంది ఏంటంటే మండే ఆయన పిలిచారు కాబట్టి మండే ఆయన దగ్గరికి వెళ్ళి వీళ్ళందరూ కూర్చొని అక్కడే మాట్లాడి అక్కడ నుంచి కంటిన్యూ అవుదాం అనుకున్నాం ఈ వీళ్ళు ఎవరైతే వీళ్ళు ఉన్నారో వాళ్ళు పిలిచి ఆఫీస్ నుంచి ఓ ఫోన్లు చేసి రండి రండి అంటే ఏమన్నా పైనుంచి క హైకమాండ్ ఏమి చెప్పిందేమో అని వీళ్ళు అనుమానంతో వీళ్ళు వెళ్ళారు వెళ్తే వీళ్ళకి తీసుకున్న బూ బూతులు కమిటీ వాళ్ళందరికీ లిస్ట్ ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళీ అవమానపరిచి తీసుకున్నారు అది చాలా తప్పది సీనియర్స్ వీళ్ళు ప్లస్ ఏంటంటే నాకంటే సీనియర్స్ నేను ఎయిటీ త్రీ పార్టీలో ఉన్నా పార్టీలో నేను చాలా ఈ పార్టీ కాకపోయినా నేను పార్టీ రాజకీయాల్లో నేను సీనియర్ కాకపోతే నాకు ఈ డివిజన్ యూజ్ కూడా దాంట్లో నాకంటే వీళ్ళు సీనియర్స్ కాబట్టి వీళ్ళ మాట నేను వినాది వస్తుంది కాబట్టి వీళ్ళని చూశాను మంచి చెడు చూస్తే వీళ్ళది చాలా పరిచినట్టు ఉంది ఇవాళ్ళది దానివల్ల మేము కూర్చుని మాట్లాడుకుంటాం అయింది అంతేగాని వేరే కా పార్టీ ఎవరికి ఇచ్చినా టికెట్ బీఫామ్ ఎవరికి ఇచ్చినా అవుట్ రేట్గా చేస్తారు అందరు చేస్తారు అందరితో పాటు మేము కూడా చేస్తాం దానికి వేరే సోర్స్ ఏం లేదు సంప్రదించాను సంప్రదిస్తే వాళ్ళు ఇస్తాం చేయమని చెప్పారు మనల్ని యాక్చువల్గా నేను అధిష్టానానికి ఏం చెప్పానంటే నేను నా సీట్ వస్తే ఉంటా లేకపోతే నేను ఉండదని చెప్పా యాక్చువల్లీ కేటీఆర్ గారికి అవుట్ ఆఫ్ వెళ్ళిపోతాను అని చెప్పాను కానీ ఈ రకంగా చూస్తే నేను అవుట్ ఆఫ్ గేట్ ఆఫ్ ఎక్కడికి వెళ్ళాను నేను దగ్గరుండి వెళ్తాబట్టే నేను తిరిగి గట్టిగా వెళ్ళలేదు మంచి చెడు చూడాల్సి వస్తుంది కానీ నమ్ముకుని నమ్ముకొని నన్ను నమ్ముకుని వచ్చారు వీళ్ళు కాబట్టి నేను వీళ్ళకి మంచి చెడు నేను చూడాల్సి వస్తుంది ఎక్కడికి వెళ్ళే సమస్య లేదు వీళ్ళ అంకాలు ఉంటాను ఏం కావాలంటే అది నేను చేస్తాను ఒకవేళ పార్టీ అధిష్టానం వీళ్ళకి మంచి జోటు చూడపోయింది నా పార్టీ తరఫున నేను చూస్తా నా రెస్పాన్సిబిలిటీ నా నమ్మకం వచ్చారు కాబట్టి ఒక యూసుఫ్ కూడా డివిజన్ ఒకటే వీళ్ళు ఏం ఇంకా కాదు ప్రతి లో నా వాళ్ళు ఉన్నారు అందరికీ ఇదే మాట చెప్పాను నాకు ఎప్పటికప్పుడు సమాచారం వస్తుంటుంది నేను కనుక్కుంటూ ఉంటాను మంచి జోడు వాళ్ళు చెప్తుంటారు పిల్లలు నాకు కావాల్సింది ఏంటంటే చెప్పాను మహిళలు ఉన్నారు ప్రతి లో ఉన్నారు కానీ వాళ్ళే నా దగ్గరికి వచ్చారు ఎందుకు వచ్చారు వీళ్ళు ఎవరు వచ్చారు అప్పుడు ముందు ఎవరు తిరిగారా ఎవరు తిరగలేదు ఆ టైంలో వచ్చి మాకు ఇబ్బంది ఉంది కాంగ్రెస్ వాళ్ళతో మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే ఆ టైంలో నేనేం చేశా అంటే నేను ఉన్నానమ్మా మీకెందుకు నేను చెప్తే అప్పటి నుంచి నాకు డివిజన్ డివిజన్లు ఇలాగ ఉంది ప్లస్ ఏంటంటే ఇప్పుడు వచ్చిన నాయకులకి తెలియదు సరిగ్గా వాళ్ళు ఇన్ఛార్జ్లు అంటే మొత్తం డీప్కి వెళ్ళాలి ఎవరు పక్కన వాళ్ళు ఒకళ్ళు చెప్పంగానే ఆ మాట నమ్మేసి అది తీసుకెళ్తాం కాదు మొత్తం మనం ప్రతి డివిజన్లు ఎట్టా దొరుకుతుంది వాళ్ళందరూ ఇదే గొడవ పట్టించుకుని ఇందుక మనం ఒక కమిటీ చేసి మాట్లాడి కూర్చొని వాళ్ళు ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో అసలు సీనియర్లు ఎవరు జూనియర్లు ఎవరు అసలు వర్క్ చేసేది ఎవరు అవి చూసుకుని దాన్ని బట్టి పోవాలి అంతేగాని ఏదో ఎవరో చెప్పంగానే జెండా పుచ్చుకెళ్తే కాదు కదా అట్లా జరుగుతుంది సరే